పెళ్లి చేసుకున్న భార్య లేక భర్త అన్యోన్యంగా ఉంటే రెండు కుటుంబాల్లో ఆనందం వెల్లివిరుస్తుంది. కోడలిని కూతురుగా, అల్లుడిని కొడుకుగా చూసుకునే అత్తమామలు ఉంటే ఆ తల్లిదండ్రులకు అంతకు మించి కావాల్సింది ఇంకేమీ లేదు. ఇలాంటి కోడలు లేదా కూతురు కోసం తల్లిదండ్రులు ఎంతో దూరదృష్టితో ఆలోచించి అనుకూలమైన అనువైన పెళ్లి సంబంధాన్ని తీసుకొని వచ్చేందుకు ప్రయత్నిస్తారు. మీకు శ్రమ లేకుండా మీకు నచ్చినట్లుగా మీరు మెచ్చే సంబంధాన్ని తీసుకొస్తుంది జ్యోతి మ్యాట్రిమోనీ. మీరు ఎలాంటి లక్షణాలు ఉన్న అమ్మాయి లేదా అబ్బాయిని కావాలనుకుంటున్నారో మీ అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా మీకు తగిన రీతిలో మంచి సంబంధాన్ని చూపిస్తుంది. ఇందుకు మీరు చేయవలసిందల్లా జ్యోతి మ్యాట్రిమోనీ డాట్ నెట్లో మీ వివరాలను నమోదు చేసుకోవడం మాత్రమే. ఇక ఈరోజు మ్యాచ్ ప్రొఫైల్ చూస్తే ఇంకో ప్రొఫైల్ చూద్దాం. అమ్మాయి పేరు హరిప్రియ, ఏజ్ ఇరవై ఐదు సంవత్సరాలు, కలర్ వైట్, హైట్ ఐదు పాయింట్ ఎనిమిది, వెయిట్ యాభై మూడు కిలోలు. వీళ్ళు చౌదరీస్ కమ్యూనిటీ, ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తుంది. సొంత ఊరు చిత్తూరు దగ్గర మదనపల్లి, జాబ్ కూడా అక్కడే. హరిప్రియ వార్షిక ఆదాయం వచ్చేసి పది లక్షలు ఉంటుంది. అమ్మ హౌస్ వైఫ్, నాన్న గవర్నమెంట్ టీచర్గా రిటైర్ అయ్యారు. చౌదరీస్ కులంలోనే సాఫ్ట్వేర్ జాబ్ చేసే అబ్బాయి అల్లుడుగా కావాలనుకుంటున్నారు. వీళ్ళకి ఆస్తిపాస్తులు బాగానే ఉన్నాయి. మదనపల్లిలో సొంతిల్లుంది. అలాగే అమ్మాయి పేరు మీద బ్యాంక్ బ్యాలెన్స్ కూడా బాగానే ఉంది. వీళ్ళు పెట్టే షరతు ఏంటంటే ఒక్కతే కూతురు అవ్వడంతో పేరెంట్స్ కూడా అమ్మాయితో పాటే ఉండాలనుకుంటున్నారు. ఈ షరతుకి ఒప్పుకునే వాళ్ళు ఉంటే కాంటాక్ట్ చేయమంటున్నారు. చూశారు కదా హరిప్రియ మ్యారేజ్ ప్రొఫైల్. ఇది మీకు ఇష్టమైతే సరే, లేదంటే మీ బంధువులో కానీ ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా ఉంటే వెంటనే ఒక మాట చెప్పండి. ఈ ప్రొఫైల్ వాళ్ళకి షేర్ చేయండి. ఏమో ఇది వాళ్ళకన్నా ఉపయోగపడుతుందేమో. Thank you.